హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు మా ఊర్లో గిరిజన ప్రాంతంలో ఈ సీజను పైనాపిల్ సీజన్ వచ్చిందండి. చాలా ఆనందంగా పైనాపిల్ రైతులతో మాట్లాడి ఎంత అమ్ముతున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్లో ఎంత పైనాపిల్ కోస్తారు అడిగి తెలుసుకుందాం. ఈ పైనాపిల్ ఈ సీజన్లో చాలా పండుతాయి. అంటే ఏ సీజన్ ఆ సీజన్ వస్తుంది అన్నమాట పంటలు. పిక్కలు అయిపోయింది, పిక్కల తర్వాత ఈ పైనాపిల్ సీజను, తర్వాత సీతాఫలం, అలాగనమాట సీజన్ సీజన్ వస్తాయి మా గిరిజన ప్రాంతంలో. అయితే రైతులు పైనాపిల్ ఒక్కొక్కరికి 300, 400 కాయలు కోస్తారు. ఆ ధర ఏమో పైనాపిల్ 13 రూపాయలు, 14 రూపాయలు అమ్ముతున్నారు. అయితే పండు కోయవలసింది కాయలు కోస్తారండి, కాయలే తీసుకుంటున్నారండి. అయితే కాయలు కోయడం వల్ల బాగుందని రైతులు అంటున్నారు. మనం రైతులతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. నా యూట్యూబ్ ఛానల్ చూసేవారు మీరు ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్లకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయాలి. అయితే రైతులతో పైనాపిల్ ఎంత అమ్ముతున్నారు చూసేద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, చూడండి పనసకాయలు మా ఊర్లో ఒక్కొక్కరికి 400, 500 కాయలు ఏరున్నారనమాట. ఈ రైతులు, వీళ్ళు రైతులు అనమాట, వీళ్ళు మనోళ్ళే. ఈ కాయలు ఎంత వెళ్తాయండి? ఇవి ఎంత వెళ్తాయి కాయలు? చూడండి. ఈ అయితే మీకు ఇవి గిట్టుబాటు ధర అవుద్దా, అవుదా?
గిట్టుబాటు ధర లేదు.
ఇక అయితే మా రైతులు అయితే ఏమో కొండ మీద నుంచి చాలా కష్టపడి చాలా కొండ మీద నుంచి తెస్తున్నారు. ఈ కాయలు ఎంత ఒక్కొక్కటి?
13 రూపాయలు.
13 రూపాయలు అట. ఇవి పండు అమ్మవలసింది ఇప్పుడు కాయల రూపంగా తీస్తున్నారు. అయితే ఈ కాయ తీయడం వల్ల బాగుంది అంటారా, లేకపోతే పండు తీయడం బాగుంది అంటారా? చెప్పండి, కాయ తీయడం వల్ల బాగుంది అంటారా, పండు తీయడం వల్ల బాగుంది అంటారా?
కాయ తీయడం బాగుంది.
కాయ తీయడం అయితే బాగుంది అంటున్నారు. చూడండి, ఒక్కొక్కరికి ఇక్కడ కుప్ప కుప్పగా ఇక్కడ ఉన్నాయి పనసకాయలు. చూడండి.
పనసకాయ చూడండి. వీళ్ళందరూ రైతులు అన్నమాట. వీళ్ళు మనోళ్ళు రైతులే. చూడండి. అయితే ఇప్పుడు ఇది చూడు, మా ఊరు కాయలు అన్నమాట ఇవి కాయలు. అయితే ఈ కాయలు ఎక్కడ ఇది తరలిస్తారు మీరు?
విజయవాడ, విజయవాడ.
విజయవాడ. ఇది ఎంత వెళ్తాయి ఒక్కొక్క కాయలు?
13 రూపాయలు, 13 రూపాయలు.
చూడండి, ఇది 13 రూపాయలు
ఇది 13 రూపాయలు. సీతంపేట సంత తీసుకెళ్తే 10 రూపాయలు, కానీ ఊర్లో కొనుక్కొంటే 13 రూపాయలు.
17 కాదు, 13. చూడండి, ఇక్కడ వ్యాన్ ఉంది మీద, ఆ వ్యాన్లో అన్నమాట తరలిస్తారు. సుమారు ఒక 6000, 7000 కాయలు అన్నమాట. ఇవంతా మా రైతులు అన్నమాట, మా ఊరు రైతులే. చూడండి, మనోడిది. ఎన్ని కాయలు ఓయ్? చూడండి, మన రైతులు సుమారు 300 కాయలు తీస్తారట. అయితే కాయకి 13 రూపాయలు లెక్క, 14 రూపాయలకి ఇవ్వడం జరిగింది. 13, 14 ఓయ్? 13 రూపాయలు లెక్క అట. అయితే కాయలు అమ్మడం వల్ల బాగుందా, పళ్ళు అమ్మడం వల్ల బాగుందా?
కాయలు బాగుంది కానీ మరి.
ఏది కాయలు, ఏ కాయ 13 రూపాయలు? చూపించి ఒక్కొక్క ఒకటి.
ఫస్ట్ కాయ.
ఇంకా తేరే. ఈ కాయలు అన్నమాట. ఈ కాయలకి ఎంత అది? 13 రూపాయల? అది 13 రూపాయలు అన్నమాట ఇది. అయితే కొండ మీద నుంచి వీళ్ళు బాగా, ఇదిగో ఆశా వర్కరు ఈవిడ అన్నమాట, వాళ్ళదే ఇది పనసకాయ. చూడండి. గురువు చూడండి, మన గురువు అయితే ఒక సుమారు 200, 300 కాయలు ఏరినారు. ఇదిగో లెక్కేస్తున్నారు చూడండి. చూడండి. అయితే కాయలు బాగుందా, పళ్ళు బాగుందా? అయితే దీనికి ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు రేట్ అంటే ఒక 20 రూపాయలు కొంచెం మార్కెట్ చేసినట్టుగా మీరు చేస్తే మంచిదని రైతులు ఆశిస్తున్నారు. చూడండి, మావాడు కూడా కష్టపడిపోతున్నాడు.
3 రూపాయలు.
అయితే దీనివల్ల మీకు పండు అమ్మడం వల్ల బాగుందా, కాయలు అమ్మడం వల్ల బాగుందా?
కాయలు అమ్మడం బాగుంది. పళ్ళు అయితే పుచ్చిపోతుంది, పండు పోతే బాగుండదు, కుళ్ళిపోతుంది.
చూడండి, అయితే ఈ కాయలు అయితే కాయల వల్ల బాగుంది అనేసి రైతులు అంటున్నారు. చాలా ఆనందం.
పచ్చికాయలే బాగుంటుంది, బాగుంటుంది.
చూడండి, ఈ మన వాళ్ళంతా రైతులే అన్నమాట వీళ్ళు. చూడండి, ఆ మనోడు మేనేజర్.
ఆడే, ఆడే.
ఈ కాయలే మేనేజర్ కాయలు అన్నమాట.
ఆడే, ఆడే.
ఒక్కొక్కరికి సుమారు మన ఊర్లో 500, 600 కాయలు అన్నమాట వీళ్ళు ఏరినారు. చూడండి, ఇలాగా కొండ మీద నుంచి, కొండ పై నుంచి అన్నమాట వీళ్ళు తీయడం జరుగుతుంది. అయితే రైతులు ఇలాగన్నమాట కష్టపడుతున్నారు చూడండి. అయితే ఇప్పుడు చూడండి, మనోడు ఒక 600, 700 కాయలు తీస్తాడు అన్నమాట. చూడండి, ఈ కాయలు ఏమో తీస్తారు? తీయమన్నారా? చూడండి, తీయమన్నారట. అప్పుడైతే అలాగ ఉండేది కానీ మరి తీయమని చెప్పారట సావుకారు. చూడండి, అయితే ఈ కాయలు పండు అమ్మవలసింది. ఇప్పుడు కాయలు అన్నమాట వీళ్ళు. అయితే ఎంతకు అమ్ముతున్నారు ఒక్కొక్కటి?
15 రూపాయలు అయితే కావాలి మరి.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు మీరు?
13 రూపాయలు.
13 రూపాయలు కాయలు అమ్ముతున్నారట.
కిత్తరే 13 రూపాయలు.
15 రూపాయలు వేసేయండి.
ఇప్పుడు ఇది ఒక్కొక్క కాయకి 20 రూపాయలు అయితే రైతులకి కిడతది. ఎందుకంటే 13 రూపాయలు, 12 రూపాయలు కిడతది. మీరు ప్రభుత్వం నుంచి కూడా మీరు కొంచెం సహకరిస్తే. ఇవేమో కింద మళ్ళా ఇవేమో 13 రూపాయలు అట కాయ. దీనికి మా ఊరు వాళ్ళు మొత్తం అనమాట. ఇక్కడ 45 గ్రామాలు ఉంటాయి. అయితే ఈ కాయలు అనమాట ఏరడం జరిగింది. అయితే ఇవి అంటే ఇవి పళ్ళు కోయవలసింది, కాయలు కోసారనమాట. అయితే ఇది 13 రూపాయలు. దీనికి ఇప్పుడు కాయలు కోయడం వల్ల బాగుందని రైతులు అంటున్నారు. కాకపోతే 20 రూపాయలు దీనికి గిట్టుబాటు ధర అయితే బాగుంటుంది అనేసి అనడం జరిగింది వాళ్ళు. అయితే ఈ కాయలేమో వైజాగ్, విజయవాడ, రాజమండ్రి తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. డైరెక్ట్గా వ్యాన్ వచ్చింది, పెద్ద వ్యాన్ అక్కడ. అయితే కాయలు చూపించు. ఇదన్నమాట కాయలు. ఈ కాయలన్నీ అనమాట పళ్ళు ఏరవలసింది, కాయలు ఏరడం జరిగింది. ఇదిగో మా ఊరు పిల్లలు, మా ఊరు పిల్లలు హాయ్ చెప్పండి పిల్లలు, పిల్లలు హాయ్ చెప్పండి. మా ఊరు పిల్లలు అన్నమాట. వీళ్ళు సరదాగా ఉన్నారు. ఒక్కొక్కరికి సెలవులు కదా, అందుకని. మా విలేజెస్ అన్నమాట. నైట్ అన్నమాట ఇది మా విలేజ్. ఇది మా పిల్లలు అన్నమాట వీళ్ళందరూ. అయితే ఇది నైట్. మాకు మూడు వీధులు ఉంటాయి అన్నమాట మా ఊరు, 45 ఇల్లులకి. ఇది ఇప్పుడు నైట్ పూట, నైట్ చూపిస్తున్నాం కాబట్టి ఇది ఒక వీధి అన్నమాట. ఇది మెయిన్ వీధి, మెయిన్ వీధి అన్నమాట. ఇది మెయిన్ వీధి వచ్చేసరికి ఇటు సెకండ్ వీధి అన్నమాట. చూడండి. చూడండి, ఈ నైట్ పిల్లలు చాలా చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.